సో వేడి వేడి టీ ఆర్ కాఫీ తాగారా? సో అందరూ ఏం చేస్తున్నారు friends? So please support my YouTube channel. So live చూసే ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్, కామెంట్, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న సపోర్టింగ్ వల్ల మా ఛానల్ చాలా ముందుకెళ్తుందండి. అలాగే ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ చూసిన వాళ్ళు ప్లీజ్ కొంచెం లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. సో ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం, మంచిగా వీడియోస్ చేస్తాం. సో మీ సపోర్ట్ ఎప్పుడూ మా యూట్యూబ్ ఛానల్కి ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Five B five మళ్ళీ F
అలాగే పక్కనే ఉన్న హార్ట్ సింబల్ని అయితే ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఎవరు వచ్చినా కానీ పక్కనే ఉన్న హార్ట్ సింబల్ని కొంచెం ప్రెస్ చేయండి, మన లైవ్ ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట.
F five B five F five B five
hello hello,
F five
ఎవరో వన్ మెంబర్ అయితే వచ్చారు. ప్లీజ్ హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి.
F six F five F five F six F five F six F five S I S
so screen పైన చకచకా లైక్ అనేది ఇచ్చేయండి. ఒక చిన్న లైక్ చాలా వరకు సపోర్టింగ్గా ఉంటుంది. ఒక చిన్న లైక్ అనేది మర్చిపోకండి. హాయ్ హాయ్ అండి రాజు గారు, నేను వచ్చేసా సిస్టర్. Thank you అండి రాజు గారు, thank you so much. So ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. లైక్ డన్, thank you అండి జయరాజ్ గారు.
V L
జై జై రాజ్, అదే అంటున్నా, జయరాజ్ అనే అంటున్నానండి. జయరాజ్ గారు కొంచెం ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్లో లాంగ్ వీడియోస్ ఉంటాయి, కొంచెం చూడండి, సపోర్టింగ్గా ఉంటుంది. ఫుల్ చూసి మీకు ఇంట్రెస్ట్ లేకపోతే వీడియోస్ ఆన్ చేసి పక్కకు పెట్టేసేయండి.
L G
ఒక చిన్న లైక్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
L G
Farm Saudi, okay okay, సౌదీలో ఉంటామన్నారుగా, మీరేనా? ఆల్రెడీ సబ్ చేశాను అనుకుంటా మీ ఛానల్ కూడా నేను.
E C I E I G H P I K.
okay, ఇప్పుడు గుర్తుకొచ్చారు. ఓకే ఓకే, ఎలా ఉన్నారన్నయ్య జయరాజ్ అన్నయ్య? ఒక టెన్ డేస్ బ్యాక్ ఏమో వచ్చారుగా మా లైవ్కి మీరు. నేను కూడా మీ ఛానల్ సబ్ చేశా, మీకు కామెంట్ కూడా చేశా.
మమ్మీ
మళ్ళీ చెప్పిస్తానన్న కాసేపు
ప్లీజ్ మా సాక్షి మా చెప్పి నాకు
ఇట్లిచ్చి. Don't be hide. Hi sister, hi అండి మధు గారు, గుడ్ ఈవినింగ్ సిస్టర్. అవునమ్మా, thank you for sub. అయ్యో thank you ఎందుకన్నయ్యా, ఒకరికొకరికి సపోర్ట్ చేసుకుంటేనే కదా. చెప్పండి.
మధు సిస్టర్ ఎక్కడి నుంచి చూస్తున్నారండి మీరు లైవ్? చూశానమ్మా వీడియో, రాయలసీమ రాగి సంగటి. Thank you అన్నయ్య. పిల్లలు ఏడుపు వినపడితే లైవ్ చైల్డ్ హరాస్మెంట్ కిందకి వస్తుంది. ఏం చేసే సిస్టర్, మేము ఉండేది విలేజ్లో, ఇక పిల్లలంటూ కంపల్సరీ ఉంటారుగా. మా వాళ్ళు అరవద్దంటే అరుస్తారు. హైదరాబాద్ ఓకే.
మమ్మీ.
మా అసలు నేను మళ్ళీ చెప్తానమ్మా. నాటివ్ తల్లి మీకు యుఎస్ చేయండి, మీకు యూస్ చేయండి. మ్యూట్ చేయాలా? ఓకే, కొంతవరకు యూస్ ఉంటుంది. అర్థం కాలేదు సిస్టర్.
అడిగితే మమ్మీ రాసేసిందంట.
మైక్ మ్యూట్ పెట్టమంటారా?
One two three four five.
Don't be hi two members చూస్తున్నారండి. కొంచెం పక్కనే ఉన్న హా సింబల్ని ప్రెస్ చేయండి. హాయ్ మధు సీస్, హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నారు అన్నయ్య? భోంచేశారా? మీకు ఇప్పుడు ఆఫ్టర్నూన్ కదా, ఓ త్రీయో త్రీ థర్టీ అవుతూ ఉంటుందిగా. మైక్ యూజ్ చేయండి, బయటికి వాయిస్ లేరు రావు. అవునా? ఓకే ఓకేనండి. అంటే ఇప్పుడిప్పుడే కదా కొంచెం ముందుకెళ్తున్నాం, తీసుకుందాం. Hi sister, hi hi sister, good evening. Like done, thank you sister. So ఇంకొంచెం ఛానల్ రీచ్ అయిందంటే తర్వాత తీసుకుంటాను. హాయ్ జయరాజ్ అంటున్నారు మధు సిస్టర్. మధు సిస్టరా బ్రదరా? మీరు కొంచెం క్లారిటీగా ఇవ్వండి. సిస్టర్ అని పిలవాలా బ్రదర్ అని పిలవాలా? ఏడు వందల్లో వచ్చేస్తుంది. అవునా మాధవి? ఓకే ఓకేనండి, తీసుకుంటా. అలాగైతే థౌజండ్ లోపే వచ్చేట్టుగా ఉంటే తీసుకుంటా కంపల్సరీ. దేంట్లో మీషోలో దొరుకుతుందా, ఫ్లిప్కార్ట్లో కానీ? Hi hi sister, thank you sister. బయట మైకు అమ్ముతారు అమ్మ, ఒకటి కొనుక్కో అంటుంది. అర్థమైంది అన్నయ్య.
ఫ్లిప్కార్ట్లో వస్తుంది. ఓకే ఓకే సిస్టర్, తప్పకుండా నెక్స్ట్ టైం చూద్దాం, తీసుకుంటా. Thank you for supporting sister, thank you. Five members ఉన్నారు కానీ ఒకే ఒక లైక్ ఉంది, ప్లీజ్ లైక్ ఇవ్వరా? అండ్ మొబైల్ షాప్లో కూడా ఉంటాయి. ఓకే సిస్టర్, తప్పకుండా తీసుకుంటాను. అంటే మైక్ పెట్టుకుంటే పక్కన వాయిస్ వినిపించదా? Okay, thank you for supporting sister. చాయ్ తాగారా? Second like done. Thank you, thank you sister, thank you for supporting, thank you. Six mem six members ఉన్నారు, వెళ్ళిపోయారు. మీకు లో వాయిస్ ఉంటుంది. ఓకే ఓకే, డ్యూటీలో ఉన్నా. అవునా, thank you so much. అయినా సపోర్ట్ చేస్తున్నారు, thank you, thank you for supporting. Three members అయితే హైడ్లో ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అనేది చేయండి. లైక్, ఒక చిన్న లైక్ వచ్చిందంటే మన ఛానల్కి చాలా ఉపయోగం ఉంటుంది. మనం ఇచ్చే ఒక లైక్ వల్ల చాలా సపోర్టింగ్గా ఉంటుంది. Sorry for disturbance. Like చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అన్నయ్య, thank you for support. Signal తక్కువ ఉన్నట్లు ఉంది అమ్మ. లేదన్నా ఒక చిన్న కాల్ వచ్చింది, మాట్లాడుతూ ఉన్నానన్న.
One, two,
Thank you for supporting,
three, four, five. సింపుల్గా సిక్స్ అంటున్నాం కదా. One two three four five.
thank you
ఇప్పుడు one
sister. ఇక్కడ జయరాజ్ అని ఉంది కదా, ఉండు అన్నని ఒక్క నిమిషం పిన్ చేస్తాను.
four five six seven eight ten
అన్నని సబ్ చేసుకోండి, మీకు return ఇస్తారు అన్నయ్య, తప్పకుండా ఇస్తారు.
ఇప్పుడు తొమ్మిది
మీ మెయిన్ ఐడితో సబ్ చేసుకోండి, మీకు రిటర్న్ ఇస్తారు.
లెక్క పెట్టేస్తావా? లెక్క పెట్టేసేస్తావా? లెక్క పెట్టి two three four five seven eight nine one two three four one two three four five six seven eight one two three four five six one two three four five.
ఉన్నారా మహా sister?
Three four five six seven one two three four five six one two three four five six seven one two three four five six seven one two three four five six one two three four five
Don't be hide. Please comment and support my channel. Maha sister ఉన్నారా?
one two three four five one two three four one two three four five six seven eight nine one four five six.
మా వాడికి మ్యాథ్స్ అంటే చెప్పేమా గీతో, వాడికి మ్యాథ్స్ చెప్పి.
చెప్పేస్తున్నా.
Hi hi hi,
Three four six seven
thank you for supporting.
one two three four five six seven one two three four five six seven రెండు మూడు
నన్ను లైవ్ చేసు నన్ను లైవ్ చేసుకొనిస్తారా?
మూడు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఉంది. తొమ్మిది పెట్టుకొని వన్ టూ త్రీ ఫోర్.
నందు గట్టి గట్టిగా అరవద్దు, గమ్మున చదువు
నేను ఫోర్ వేసుకోవాలి కదా, నేను ఫోర్ వేసుకోవాలి కదా.
చదువు. Thank you thank you
లెక్క పెట్టు.
thank you for supporting.
Three
మే
సరే, సింపుల్గా. అబ్బో, నీకు చెప్పింది పో పో. మళ్ళీ నాకు వస్తాను. నేను చెప్పాను పో. మాట్లాడు.
మా మా.
హాయ్ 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 హాయ్, వచ్చేసా వచ్చేసా. అవును ఇదే బెటర్. అవును సిస్టర్, అందుకే ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఏం చేద్దాం మరి, ఎలాగలా ముందుకెళ్ళాలిగా. హలో హలో, ఇప్పుడు చూడండి ఒక భయంకరమైన అవతారంలో వస్తా. టిన్ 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 టిన్. హాయ్ మహా సిస్టర్, మహా సిస్టర్, హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్. బాగున్నా కదా దెయ్యం లెక్క, అచ్చం దెయ్యం లెక్కే. మొబైల్ ఎక్కడ పెట్ట? మొబైల్ పాల సెంటర్లో కూర్చోన్నా. ఇదే నా ప్లేస్, లైవ్ జరిపే ప్లేస్. పెట్టారు ఎక్కడ పెట్టలేదు. నేను దెయ్యాన్ని. నేను దెయ్యాన్ని. లైక్ చేయండి. స్క్రీన్ ఏంటి సిస్టర్? అప్పుడప్పుడు ఫేస్ కనిపించకూడదని ఇలా దెయ్యం ఫేస్ వేసుకొస్తా. బ్యాక్గ్రౌండ్ వస్తుంది. నేను కనిపిస్తున్నానా మహా సిస్టర్? మహా సిస్టర్ బ్యాక్గ్రౌండ్ వైట్లో ఉంది. రండి రండి, త్వరగా రండి లైవ్కి వచ్చి ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరేంటి ఇస్తున్నారు, కనిపిస్తున్నారు. Like done, thank you. అదే చెబుతున్నా, నేను బుజ్జి దెయ్యాన్ని. రండయ్యా, లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి అంటున్నా. చూడండి ఎంతమంది వచ్చారు దెయ్యాన్ని చూసేకి. మీరు ఎలా ఉన్నారేంటి? ఎలా వైట్ కనిపిస్తుందిగా.
ఇలానే ఉంటాను. భయపడకండి మహా సిస్టర్, ఓకేనా? భయపడకండి. ఇంకొకరు ఎవరు? అయ్యో నార్మల్గా రండి. ఇప్పుడు ఇప్పుడు బ్లూ కలర్, ఇప్పుడు కలర్ షేర్ చేస్తామన్నమాట. ఇది బాగుంది చూడండి ఒకసారి. ఇప్పుడు బాగుంది. నా కళ్ళు చూసారా ఎలాగున్నాయో చూడండి. మహా సిస్టర్ ఇప్పుడు ఎలాగుందో చెప్పండి. కళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. అప్పుడప్పుడు ఈ ఫేస్ నాకు నచ్చలే. నచ్చలేదా? ఒక్క నిమిషం, మీకు నచ్చలేదంటే నేను పెట్టా. హాయ్, ఇది ఇప్పుడు చూ అద్దాలు పెట్టుకుంటా. హాయ్ హాయ్. ఇప్పుడు చూడండి, సగం బ్ల బ్లర్గా సగం నార్మల్గా. ఇప్పుడు చూడండి. చింత చింతలు నాకు కూడా నచ్చలే. వచ్చేవారా? అయ్యో అమ్మో దెయ్యం. Like done bye. ఇప్పుడు పెడతా చూడు. ఇది బాగుంది. భగవంతుడా, ఎక్కడ పోతావరా Sahithi? Like done bye bye bye. ఇది ఎలా ఉంది సిస్టర్? ఇది కొంచెం క్లారిటీగా ఉందిలేండి, బాగుంది కదా పైన బ్యాక్గ్రౌండ్. సపోర్టింగ్కి స్టార్ట్ చేసింది అయ్యా. సాహితీ టీ తాగవా?
నేను వంట చేస్తున్నా. ఓకే ఓకే రా, వెళ్ళి చేసుకో. కంటిన్యూ. హైడ్లో ఉంటా. ఓకే. అమ్మా భయం వేస్తుంది సిస్టర్. లేదు తీసేసా, ఏదో జోక్గా కాసేపు అలా పెట్టా. హైడ్లో ఉంటా. ఏమైందిరా, ఎందుకు ముఖం అలా పెట్టావు? Don't be hide. Please comment and support చేయండి.